10 ఏళ్లయింది అమరావతికి పునాది రాయి వేసి. ఇంతవరకు సీడ్ క్యాపిటల్ రోడ్ నిర్మాణం పూర్తి కాల. అమరావతిని విజయవాడకు కలిపేటువంటి ప్రధాన రహదారి ఇది. 21 కిలోమీటర్ల పొడవున్న ఈ రోడ్లో మొదటి ఫేజ్ని 2018లోనే పూర్తి చేశారు. రెండో దశ వెంకటపాలెం నుంచి ఉండవల్లి వరకు, అక్కడి నుంచి నేషనల్ హైవే 16కి కనెక్ట్ కావాలి. ఎందుకు ఇంతవరకు పూర్తి కాలేదంటే భూ సమీకరణలో సమస్యలు. ముఖ్యంగా ఉండవల్లి ప్రాంత రైతులు అప్పటి నుంచి కూడా తమ భూముల్ని ఇవ్వడానికి ముందుకు రాలా. వాళ్ళు భూములు ఇస్తే కానీ సీడ్ క్యాపిటల్ రోడ్డు పూర్తి కాదు. అది పూర్తయితే కానీ అమరావతికి సరైన రహదారి ఏర్పడదు. 2024లో మళ్ళీ అధికారంలోకి వచ్చిన తర్వాత మున్సిపల్ శాఖ మంత్రి నారాయణ ఆధ్వర్యంలో ఇక్కడి రైతులను ఒప్పించడానికి కొన్ని ప్రయత్నాలు జరిగినాయి. ఒక్కొక్కరే ముందుకు వస్తున్నారని చెప్పి అప్పట్లో వార్తలు కూడా వచ్చినాయి. అయితే ఏడాదైనా ప్రోగ్రెస్ లేదు. ఇప్పుడు అర్థమైన విషయం ఏంటంటే ఉండవల్లి ప్రాంత రైతులు భూ సమీకరణ కింద భూములు ఇవ్వటానికి సిద్ధంగా లేరు. ల్యాండ్ పూలింగ్ కింద అమరావతి రైతులకు ఆఫర్ చేసిన ప్యాకేజీకి వీళ్ళు ఒప్పుకోవడం లేదు. నేషనల్ హైవేకి దగ్గరగా ఉన్న తమ భూములకి ఇప్పుడే చాలా రేట్లు వస్తాయి అనేది వాళ్ళ ఆలోచన. అయితే 1800 ఎకరాల భూముల్ని ఈ విధంగా ఇవ్వకపోవడంతో అమరావతి నగర నిర్మాణమే ముందుకు కదలనట్టుగా అయింది. అయితే ఇంతకాలానికి చంద్రబాబు ప్రభుత్వం ఒక గట్టి నిర్ణయం తీసుకుంది. రాజధాని అమరావతి నిర్మాణానికి భూ సమీకరణలో ఇవ్వని భూముల్ని భూసేకరణ ద్వారా తీసుకోవాలి అని ప్రభుత్వం నిర్ణయించింది. రాజధానిలో అక్కడక్కడ కొద్దిమంది రైతులు భూములు ఇవ్వకపోవడంతో ప్రధాన మౌలిక వసతుల పనులకు అవరోధం కలుగుతోంది. కాబట్టి ఆ రైతులు భూ సమీకరణకు సిద్ధం కాకపోతే భూసేకరణ అంటే ల్యాండ్ ఎక్విజిషన్కి వెళ్ళక తప్పదని నారాయణ గారు ప్రకటించారు. ఇప్పటికైనా రైతులు ముందుకొచ్చి భూ సమీకరణ విధానంలో భూములు ఇస్తే తీసుకుంటాం, లేని పక్షంలో సేకరణకి వెళతాం అని చెప్పి నారాయణ స్పష్టం చేశారు. భూముల్ని బలవంతంగా లాక్కున్నారన్న విమర్శలు వస్తాయనేటువంటి ఉద్దేశంతో ఇంతకాలం పాటు ప్రభుత్వం ఆగినట్టుగా కనిపిస్తోంది. ఇన్ని వేల ఎకరాలని రైతులను ఒప్పించి భూ సమీకరణ కింద తీసుకొని ఇప్పుడు 1800 ఎకరాల కోసం బలవంతంగా భూసేకరణ చేయాల్సి రావడం నిజంగా దురదృష్టకరమే. అయితే ఇక్కడ వ్యక్తుల ప్రయోజనాల కంటే సామాజిక ప్రయోజనాలే ఎక్కువ ఉన్నాయి. ఇప్పటికైనా ప్రభుత్వం ఈ రైతులను ఒప్పించగలిగితే, వాళ్ళు రాష్ట్ర విశాల ప్రయోజనాలను దృష్టిలో పెట్టుకొని ఆలోచిస్తే ఈ సమస్యని ఉభయతారకంగా పరిష్కరించుకోవడానికి అవకాశాలు ఉన్నాయి. లేదంటే భూసేకరణ ద్వారా అయినా సరే ఈ భూమిని తీసుకోవాల్సిన అవసరం ఉంది.
ఒకవేళ ల్యాండ్ ఎక్విజిషన్ ద్వారానే తమకు లాభం అనుకుంటే భూ యజమానులు ఆ మార్గంలోనే వెళ్ళొచ్చు. ఏ విధంగానైనా ఈ సమస్యని ఇప్పటికైనా పరిష్కరించకపోతే అమరావతి నవ్వుల పాలవుతుంది. మంగళవారం నాడు ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారి అధ్యక్షతన నిర్వహించినటువంటి సిఆర్డిఏ సమావేశంలో భూసేకరణకైనా సరే వెళ్ళాలి అనేటువంటి ఈ కీలక నిర్ణయాన్ని తీసుకున్నారు. ఈ సందర్భంగా అమరావతి నిర్మాణాలకు సంబంధించి కూడా టైం లైన్స్ ఇచ్చారు. ఈ టైం టేబుల్ను బట్టి ఎమ్మెల్యేలు, ఎమ్మెల్సీలు, అధికారుల కోసం కడుతున్న 4000 ఫ్లాట్ల నిర్మాణం 2026 మార్చికి పూర్తి చేస్తారు. అంటే వాళ్ళు చెప్పినట్టు పూర్తయితే అధికారులంతా, ఎమ్మెల్యేలంతా 2026లోనే అమరావతికి మకా మార్చవచ్చు. మెయిన్ రోడ్లు, ఇతర మౌలిక వసతుల పనులు ఏడాదిన్నరలో కంప్లీట్ చేస్తామని చెప్పారు. అట్లాగే రైతులకు స్థలాలు ఇచ్చిన లేఅవుట్ల అభివృద్ధిని 2.5 ఏళ్లలో పూర్తి చేస్తామని చెప్తున్నారు. అంటే 2028 నాటికి కానీ ఎల్పిఎస్ ఇన్ఫ్రా పూర్తి కాదన్నమాట. అప్పుడు కానీ అక్కడ నిర్మాణాలు మొదలుగావు. ఇది కొంచెం లేటే. ఇక హైకోర్టు, శాసనసభ, సచివాలయం టవర్లు లాంటి ఐకానిక్ భవనాల నిర్మాణం 3 ఏళ్లలో పూర్తి చేయాలి అన్నది లక్ష్యం. అంటే చంద్రబాబు గారి ఈ టర్మ్ పూర్తయ్యే నాటికి అన్నమాట. నారాయణ గారు చెప్పినట్టు అప్పట్లోగా ఈ మొదటి దశ కూడా పూర్తి కాకపోతే 2029 ఎన్నికల నాటికి ఈ ప్రభుత్వానికి దెబ్బే.